ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, మన యొక్క ఆలోచన ద్వారా వాయుమండలాన్ని తయారు చేయండి, పరివర్తన చేయండి, మనసు సేవనిచ్చి శక్తినిచ్చి ఆ ఆ యొక్క సేవ కూడా చేయండి అని అంటున్నారు. అయితే దీని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. ప్రతి బిడ్డ యొక్క ప్రేమ బాబాకి లభిస్తూ ఉంది. ఆ ప్రేమకు బదులుగా బాప్దాదా కూడా ప్రతి బిడ్డకి కోటాను కోట్ల రేట్లు ప్రేమిస్తున్నారు. ప్రతి బిడ్డ స్నేహంలో లీనమై ఉన్నారు. బాప్దాదా కూడా స్నేహి పిల్లలని చూసి మాట మాటికి మనసులో అనుకుంటారు, ఓహో పిల్లలు, ఓహో పిల్లలు. లేకపోతే బాబాకు కూడా వెలితిగా అనిపిస్తుంది, మరి పిల్లలకి కూడా బాబా లేకుండా వెలితిగా అనిపిస్తుంది. ఈరోజు ప్రతి బిడ్డ మస్తకంలో తండ్రి యొక్క స్నేహం నిండి ఉంది. బాబా హృదయం అంటుంది, నా యొక్క నా యొక్క ఒక్కొక్క బిడ్డ ఓహో ఓహో అని. ఈరోజు విశేషంగా డబల్ విదేశ్ పిల్లలు మిలనం చేసుకునే రోజు. బాప్దాదా విదేశ సేవతో సంతుష్టంగా ఉన్నారు. భారతదేశం యొక్క సేవ కూడా తక్కువ కాదు. కానీ ఈ రోజులను బట్టి బాప్దాదా చూశారు, విదేశీ సేవ కూడా బాగా విస్తారాన్ని పొందుతూ ఉంది అని. తప్పిపోయిన మంచి మంచి పిల్లలు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకున్నందుకే వచ్చారు. సమయం తన దృశ్యాలను చూపిస్తుంది, కానీ పిల్లలు తమ సేవలో ముందుకు వెళ్తున్నారు. దేశం వారైనా విదేశం వారైనా పిల్లల సేవతో బాప్దాదా సంతోషిస్తున్నారు. మరి ప్రతి శ్రేష్ఠ కార్యం యొక్క ఫలితం చూసి ఓహో పిల్లలు ఓహో అని మనసుతో అంటున్నారు. నలువైపుల సందేశం ఇవ్వటంలో, పరిచయం ఇవ్వటంలో డబుల్ విదేశీయులు కూడా తక్కువైన వారు కాదు, మరియు భారతదేశ పిల్లలు కూడా సేవలో తక్కువైన వారు కాదు. ఇద్దరు సేవలను చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. దాంతోపాటు మనసు యొక్క స్థితిలో నెంబర్ వారి. ఇప్పుడు బాప్దాదా కోరుకున్నది ఇదే కదా, స్వస్థితి మరియు సేవాస్థితి రెండిటిలో తీవ్రంగా ఉండాలి అని.
బాప్దాదా ఇదే కోరుకుంటున్నారు, ప్రతి బిడ్డ సదా స్థిరంగా మన ముందుకు వెళ్తూ ఉండాలి అని, ముందు ముందుకు వెళ్తూ ఉండాలి అని. ప్రపంచం యొక్క వాయుమండలం అనుసారంగా ఇప్పుడు ఎక్కువగా పిల్లలు శక్తిశాలి తరంగాలతో వాయుమండలాన్ని పరివర్తన చేసే మనస శక్తి ఈ సమయంలో అవసరము అంటున్నారు బాబా. మనస శక్తిని మరింత శక్తివంతంగా చేసుకొని మనసు శక్తి ద్వారా ఈనాటి ప్రభావాన్ని పరివర్తన చేయటంలో మరింత తక్కువ ఎక్కువ ధ్యాస ఇవ్వటం అవసరము. ఈ రోజులను బట్టి వినటం వినిపించటం అనే శక్తికి బదులు వృత్తి ద్వారా వృత్తులను పరివర్తన చేయటం అవసరము. బాప్దాదా చూశారు, వృత్తులను మార్చే శక్తిని మరింత ఎక్కువగా కార్యంలో ఉపయోగించండి అని. ఈ రోజు డబల్ విదేశీయులకు విశేషమైన రోజు. బాప్దాదా విశేషంగా డబల్ విదేశీయులను కోటాను కోట్ల రేట్లు శబాస్ అంటున్నారనమాట. ఎందుకు? విదేశీయులు కూడా తక్కువైన వారు కాదు, కానీ విదేశీ వాతావరణం అనుసారంగా సేవను బాగా వృద్ధి చేస్తున్నారు. అందువలన ఈ రోజు విశేషంగా వారి రోజు. బాప్దాదా విదే విదేశాలు అన్ని తిరిగి చూశారు. ఎక్కువ మందికి సేవపై సంలగ్నత బాగుంది. భారతదేశం కూడా తక్కువ కాదు. భారతదేశం వారు కూడా రకరకాల కార్యక్రమాలు, రకరకాల ఉత్సాహ ఉల్లాసాలు, సాధనాలను తయారు చేస్తున్నారు. బాప్దాదా రెండు వైపుల సేవలను చూసి సంతోషిస్తున్నారు. కానీ ఇప్పుడు వాతావరణాన్ని బట్టి మనస శక్తి ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయటం అవసరము అంటున్నారు. సేవలైతే మనస సేవలైతే కర్మణ సేవ, వాచ సేవ ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇప్పుడు వర్తమాన సమయంలో మాత్రం మనస సేవ చాలా అవసరము అని బాబా అంటున్నారు. ఇక పిల్లల ఉల్లాసం చూసి బాప్దాదా సంతోషము. మీరందరూ కూడా భారతదేశమైన విదేశమైన రెండు ప్రాంతాలు ప్రతి బిడ్డ మీ స్వావున్నతి మరియు సేవ ఉన్నతిని చూసి సంతోషంగా ఉన్నారా? ఇప్పుడు మనసశక్తి ద్వారా తరంగాలను మార్చాలి, వాతావరణాన్ని మార్చాలి. ఇప్పుడు ఇది అవసరము. ఇది వినటం మరియు వినిపించటం ద్వారా జరగదు. మీ మనసు యొక్క శుభకామన మనసుల యొక్క వృత్తిని, దృష్టిని, కృతిని పరివర్తన చేయగలదు అని బాబా అంటున్నారు.
ఇప్పుడు వినటం వినిపించడం ఇది కాదు అంటున్నారు. మనసు సేవ చేయాలి అంటున్నారు. మనసు యొక్క శక్తి ద్వారా ఇది సాధ్యమవుతుంది అంటున్నారు అనమాట. ఇతరులను పరివర్తన చేయాలన్న, వాతావరణ వాయుమండలాన్ని మార్చాలన్నా అన్ని కూడా మనసు శక్తి ద్వారానే ఇప్పుడు జరుగుతుంది అని అంటున్నారు. కనుక ఈరోజు బాప్దాదా దేశంలోని విదేశంలోని ప్రతి ఒక్క బిడ్డకి సేవ వృద్ధి యొక్క శుభాకాంక్షలు ఇస్తున్నారు. మంచిది. విదేశాల వా విదేశాల వారు పరస్పరం మంచిగా సంఘటితమై సేవల గురించి చర్చించుకొని మంచిగా ముందుకు వెళ్తున్నారు. మధువనంలో మంచి అవకాశం లభిస్తుంది పరస్పరం కలుసుకోవటానికి, ఆత్మికంగా సంభాషించుకోవటానికి, సేవ ప్లాన్లు తయారు చేసుకోవటానికి. బాప్దాదా ఇవన్నీ చూస్తూ ఉంటారు. పిల్లలు పరస్పరం ఎలా సంఘటనలు తయారు చేసుకొని ముందుకు వెళ్తున్నారో బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తున్నారు అని అంటున్నారనమాట. పిల్లల సేవలో మంచిగా ముందుకు వెళ్తున్నారు కదా, బాప్దాదా అయితే అందరికీ కూడా శుభాకాంక్షలు ఇస్తున్నారనమాట. అచ్చా, ఓం శాంతి.